epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs. తేదీ జనవరి 20, 2024, వారం శనివారం. తిథి దశమి రాత్రి 7:26 వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి 3:09 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:40 నుండి 7:25 వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. rasi phalalu. మేషరాశి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. రాజకీయ కళారంగాలలోని వారికి సన్మాన యోగం. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. వృషభ రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ధనలాభ సూచన. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మిథున రాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప ధనలాభం పొందుతారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. వస్తులాభ సూచన. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. కర్కాటక రాశి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సంఘంలో గౌరవం పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ధనలాభ సూచన. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. భూ వివాదాలు తీరుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త సంతోషాన్ని కలిగిస్తుంది. పనులు పూర్తి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. స్వల్ప ధనలాభ సూచన. సింహరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కన్యారాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి.
చేపట్టిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ప్రయాణాలు ముందుకు సాగవు. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమై ఊరట చెందుతారు. తులారాశివారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వస్తు కొనుగోలు సూచన. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. కుటుంబ సమస్యలు చికాకు కలిగిస్తాయి. అకారణంగా విరోధాలు ఏర్పడవచ్చు. చాలా జాగ్రత్త అవసరం. ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. స్వల్ప ధనలాభ సూచన. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మకర రాశి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. పూర్వపు మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఆదాయ మార్గం పెరుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ఉద్యోగాల్లో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. ధనలాభ సూచన. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. సంఘంలో గౌరవం పొందుతారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. కొత్త మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.